హలో ఫ్రెండ్స్, సిరి కిచెన్కి స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను egg and sweet potato curry ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొయ్యి వెలిగించుకున్నానండి. కర్రీ కుక్కర్ పెట్టుకున్నాను. పెట్టుకుని ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి స్వీట్ పొటాటో, చిలకడ దుంపలు అంటాం కదా, దుంప చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ దుంప ముక్కలు వేసుకున్న తర్వాత ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకుని బాగా కలుపుకొని దుంప ముక్కల్ని కాసేపు అందులో మగ్గనివ్వాలి. ఇంకోటి దుంప ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత వేపుకుని పక్కన పెట్టుకున్నానండి కోడిగుడ్లు. ఆ కోడిగుడ్లు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దుంపకూరలు ఎప్పుడు వండినా సరే ఫస్ట్లో వేసుకోకూడదండి ఉప్పు. కొంచెం దుంప మగ్గించుకున్న తర్వాత ఉప్పు వేసుకుంటే బాగా ఉడుకుతుంది. ఒక్కో దుంప ఉడకదనమాట ఉప్పు వేసుకుంటే. ఇప్పుడు దీనిలోకి ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని కుక్కరు మూత పెట్టేసుకుని 2 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇదిగోండి, వెయిట్ వచ్చేస్తుంది. కుక్కర్ మూత తీసేసుకుని పొయ్యి మీద పెట్టుకుని వాటర్ ఎగిరిపోయేదాకా ఉడికించుకోవాలి. ఇదిగోండి, వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని పొయ్యి కట్టేసుకుని వేరే గిన్నెలో తీసుకుంటే egg and sweet potato curry ready.